అంశం. ఇప్పుడు ఇంకొక విషయాన్ని మాట్లాడుకుందాము. లెంట్ మనం పరిశీలించినట్లయితే లెంట్లో కథోలికులు purple colour, maybe shirt colour అనుకుంటాను రఫ్గా, సో పర్పుల్ కలర్ కానీ వైట్ కలర్ కానీ వేసుకొని కొన్ని ఒక మాల అనేది ధరిస్తూ ఉంటారు. మన హిందూ సోదరుల్లో మనం చూస్తూ ఉంటాము, అయ్యప్ప మాల అని, భవానీ మాల అని. సో ఇట్లాంటి మాలలు ధరిస్తూ ఉంటారు. వాటి యొక్క ఉద్దేశం ఏంటి అని అంటే దేవునికి మరింత దగ్గర కావాలి అనేటువంటి ఉద్దేశంతో అవి ధరిస్తూ ఉంటారు. సో క్యాథలిక్స్ కూడా yesu mala అని ధరిస్తూ ఉంటారు. సో ప్రత్యేకించి లెంట్లో అది పాటిస్తూ ఉంటారు. మరి మీరేమన్నా హిందూ ట్రెడిషన్స్ను ఫాలో అయిపోతున్నారా, లేదంటే అయ్యప్ప మాల లేదా భవానీ మాల లాగా ఇది కూడా yesu mala అనేది ఎక్కడి నుంచి వచ్చింది బైబిల్లో అని ప్రశ్నలు వేస్తూ ఉంటారు. సో ఇక్కడ అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం ఏంటి అని అంటే, బైబిల్ తెలియని వారికి ఈ క్వశ్చన్కి సమాధానం ఎప్పటికీ దొరకదు. ఎందుకంటే వాళ్ళు బైబిల్ ఓపెన్ చేసి చదివితే దానికి ఆన్సర్ ఈజీగా దొరుకుతుంది. కానీ బైబిల్ ఓపెన్ చేయకపోతే ఏమవుతుంది, ఆ విషయం గురించి ఎప్పటికీ తెలియదు. పాత నిబంధనలో పరిశీలించండి, యోనా గ్రంథాన్ని మీరు ఓపెన్ చేసి చదవండి. యోనా గ్రంథంలో అక్కడ ఏముంటుంది? యోనా అనేటువంటి ప్రవక్తని దేవుడు నినివే అనేటువంటి పట్టణానికి పంపిస్తాడు. పంపించి వాళ్ళకి ఏమని చెప్పమన్నాడు? ఇదిగో మీరు తప్పులు చేస్తున్నారు, మీరు మీ మనసులను మార్చుకొని నా వైపు తిరగండి, లేకపోతే ఒక 40 డేస్లో మీకు శిక్ష రాబోతుంది అని చెప్తే, యోనా అక్కడికి వెళ్ళి చెప్పకుండా సరే ఆయన దారి ఏదో చూసుకొని పోవాలని ట్రై చేశాడు. దేవుడు మళ్ళీ తిరిగి వచ్చి తీసుకొని వచ్చి మళ్ళీ నినివే నగరంలో నిలిపాడు. నిలిపిన తర్వాత యోనా వెళ్ళి వాళ్ళకి చెప్పాడు, ఈ విధంగా మీరు ఈ తప్పులు చేస్తున్నారు, దేవుని దృష్టికి వచ్చాయి, సో మీరు వీటిని మార్చుకోకపోతే దేవుడు మిమ్మల్ని శిక్షించడానికి సిద్ధంగా ఉన్నాడు అని చెప్తే, ఆ నినివే పౌరులు ఏం చేశారు చూద్దాం. అది కూడా నినివే పౌరులు ఏం చేశారు? 3వ అధ్యాయము, యోనా 3వ అధ్యాయము 5వ వచనం. నినివే పౌరులు దేవుని మాట నమ్మిరి, వారు ప్రజలెల్లరూ ఉపవాసం చేయవలెనని ప్రకటించిరి, అధికుల నుండి అందరును అల్పుల వరకు గోనె ధరించిరి. ఆ వార్త విని నినివే రాజు సింహాసనమును దిగి తన ఉడుపులు తొలగించి గోనె తాల్చి బూడిదపై కూర్చుండెను. చూడండి, ఇక్కడ ఏం జరుగుతుందంటే, ఆ హెచ్చరిక రాగానే ప్రజలందరూ ఏం చేశారంటే గోనె పట్టలు ధరించారంట. అంటే అక్కడ ఏం జరుగుతుంది, ఒక పశ్చాత్తాపాన్ని ఎక్స్ప్రెస్ చేయడానికి ఒక స్పెషల్ బట్టలను ఉపయోగించడం మనం చూస్తున్నాం. ఇది కేవలం అక్కడే కాదు, నేను ఇంకొన్ని రిఫరెన్సెస్ ఇస్తాను, అక్కడ కూడా ఉంటుంది, మీరు చూడొచ్చు. 2వ రాజులు 19వ అధ్యాయం 1 నుంచి 4 వచనాల్లో సేమ్ ఇదే ప్రస్తావన ఉంటుంది. నెహెమ్యా 9వ అధ్యాయము 1-2 వచనాలు, ఆ తర్వాత యోనా 3వ అధ్యాయం 5-6 వచనాలు. కొత్త నిబంధనలోకి వచ్చి చూసినట్లయితే కొత్త నిబంధనలోకి వచ్చి చూసినట్లయితే ప్రకటన గ్రంథం లేదా దర్శన గ్రంథం 11వ అధ్యాయం 3వ వచనంలో నార బట్టలు తాల్చినటువంటి ఇద్దరు వ్యక్తులు మనకు కనిపిస్తారు. పాత నిబంధనలో చూసినట్లయితే దావీదు రాజు తాను చేసినటువంటి తప్పుకు గాను ఒక బిడ్డ జన్మిస్తే అక్కడ ఆ బిడ్డ మరణించాడు. తర్వాత మరణించేటువంటి ముందుగా దావీదు రాజు పశ్చాత్తాపానికి గుర్తుగా గోనె పట్టలు ధరించి కింద కూర్చుంటాడు. ఎస్తేరు రాణి దగ్గర అలాంటి సిచ్యువేషన్ చూస్తాము, దానియేలు దగ్గర అలాంటి సిచ్యువేషన్ చూస్తాము. సో పాత నిబంధనలో చాలా చాలా బాగా తెలిసినటువంటి విషయం అది. ఒక గోనెపట్ట ధరించి కూర్చున్నారు అని అంటే యోబు జీవితంలో కూడా చూస్తాము, ఎక్కడికో ఎందుకో యోబు కూడా గోనెపట్ట ధరించి ఆ బూడిదలోకి వెళ్ళి కూర్చుంటాడు. అంటే ఒక పశ్చాత్తాపం అనేది ఎక్స్ప్రెస్ చేయాల్సినటువంటి రోజు అనేది వచ్చినప్పుడు ఇజ్రాయెల్ దేశంలో ఒక ప్రత్యేకమైనటువంటి బట్టలను ధరించారు. అవి ఏంటంటే గోనె బట్టలు లేదా గోనె సంచి లాంటి బట్టలు అనుకోండి రఫ్గా చెప్పాలంటే. అది ఎప్పుడు ఒక 2000 సంవత్సరాల క్రితం. ఈరోజు గోనె బట్టలు ధరించి లేదా గోనె పట్టతో ఒక వస్త్రం చేసుకొని మోకాళ్ళ వరకు వేసుకొని మీరు బయటికి పోతే ఎట్లుంటుంది సిచ్యువేషన్? బాగుండదు కదా. అందుకని పవిత్రతకు గుర్తుగా ఒక వైట్ డ్రెస్ కానీ లేదా యేసు శ్రమలకు గుర్తుగా ఒక పర్పుల్ కలర్ కానీ వేసుకొని ఒక 40 రోజుల పాటు ఆ వస్త్రాలు ధరించి ఆ రోజు దావీదు రాజులాగా కానివ్వండి, నినివే పౌరులు నినివే రాజులాగా కానివ్వండి, దానియేలులాగా, ఎస్తేరులాగా, సో యోబులాగా వాళ్ళందరూ ఏం చేస్తున్నారు? ప్రార్థనల్లో గడుపుతున్నారు, పశ్చాత్తాపంతో గడుపుతున్నారు, తమ పాపాలను ఒప్పుకుంటున్నారు. ఇది ఎప్పటి నుంచి ఉన్న ట్రెడిషన్? వేల సంవత్సరాల నుంచి. అంటే యోబు ఇప్పుడు రఫ్గా ఇదే 2000 సంవత్సరాల కాలం అనుకుంటే అక్కడి నుంచి ఇంకో 2-3 వేల ఏళ్ళు వెనక్కి, అంటే 4-5 వేల సంవత్సరాల నుంచి ఒక ప్రత్యేకమైనటువంటి డ్రెస్సులు ధరించి పశ్చాత్తాపపడటం అనేటువంటి ఆ సాంగ్యం అనేది బైబిల్లో ఎప్పటి నుంచో ఉంది. సో దాన్ని మనము ఇతర మతాలతో పోల్చుకోవడం ఎంతవరకు కరెక్ట్? గోనె పట్టలు ధరించి ఈ రోజుల్లో బయటికి వెళ్ళలేము కాబట్టి దానికి బదులుగా పవిత్రతకు గుర్తుగా ఒక వైట్ డ్రెస్ వేసుకుని ఆ పశ్చాత్తాప కాలాన్ని గడపడానికి ప్రయత్నిస్తారు కొంతమంది. ఆ మాల వేసే వాళ్ళలో కూడా మాల అనేటువంటి పదం ఎక్కడుంది కాబట్టి అది ఉండలేదు, లేకపోతే అది దానికి ఇంగ్లీష్లో ఉండింటే వేరే పదం ఏదో ఉండేది. సో ఆ యేసు మాలను ధరించడం ద్వారా వాళ్ళు ఏం చేస్తున్నారు? తమ యొక్క పశ్చాత్తాపాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఆ వేసే వాళ్ళు కూడా మోస్ట్లీ ఎక్కువ మంది ఎవరుంటారు? సరే, ఒక 100 మందిని తీసుకుంటే అందులో ఒక 70-80 మంది ఏదో ఒక వ్యసనంతో ఉన్న వాళ్ళు ఉంటారు. ఒక వ్యసనంతో ఉన్న వాళ్ళు దాన్ని విడిచిపెట్టడానికి ఒక ప్రయత్నం చేస్తున్నారు. కనీసం వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు, నువ్వు వేలెత్తి చూపుతున్నావు.
ఎంత బాధాకరమైనటువంటి విషయం. దేవుని సన్నిధి వైపు మారాలి అని చెప్పి ఒక 40 రోజుల పాటు తాను వేసుకునేటువంటి బట్టలను తీసేసి ఏదో సమాజం గుర్తించినటువంటి ఒక బట్టలను వేసుకొని దేవుని యొక్క సన్నిధిలో తమ యొక్క జీవితాలను గడుపుతూ అందంగా ఉన్నాము అని దేంట్లో ఫీల్ అవుతాము? అన్నిటికంటే ముఖ్యంగా ఈ రోజుల్లో ప్రత్యేకించి అమ్మాయిలు చూసేటువంటి మొట్టమొదటి గుణం ఏంటి? వాడికి జుట్టు ఉందా లేదా అని చూస్తారు. అలా ఆ జుట్టును కూడా ఉంచుకోకుండా గుండు చేసుకుంటారు. గుండు చేసుకుంటే ఆ జుట్టు ఏదో దేవునికి ఇస్తే దేవుడు ఆ జుట్టుతో కోట్లు కోట్లు సంపాదిస్తాడని కాదు. మనం ఎక్కడైతే అందంగా ఉంటామని భావిస్తామో ఆ అందాన్ని త్యజిస్తున్నాం దేవుని కోసం. నేను అందంగా కనిపించకుండా దేవుని యొక్క సన్నిధిలో గడపాలి అనేటువంటి ఒక త్యాగంతో ముందుకు వస్తున్నారు కొంతమంది. దానికి సైతాన్ అడ్డం పడతాడు. ఎందుకంటే వాడికే కదా అందరికంటే ముందు బాధ, ముందు పాస్టర్లకు కాదు బాధ, బాధ ఎవరికంటే సైతానికి. ఎందుకనంటే ఒక వ్యక్తి తన యొక్క చెడు తలంపులను విడిచిపెట్టి దేవుని సన్నిధికి వెళ్ళడానికి ప్రయత్నిస్తున్నాడు. అది ఎవరికి నొప్పి అంటే సైతానికి. ఆ సైతాని శిష్యుల్లో మీరు పాస్టర్లు ఎవరైతే క్వశ్చన్ చేస్తున్నారో వాళ్ళు మీరు సైతాన్ శిష్యులై ఉంటే ఎవరేం చేయలేరు. మేబీ దేవుడే మిమ్మల్ని ఇంకా విడిపించాలి. మీకోసం కూడా ప్రేయర్స్ చేయమని ఆ yesu mala ధరించినటువంటి ప్రతి ఒక్కరిని, నాకు టచ్లో ఉన్న వాళ్ళందరినీ నేను కోరతాను, అలాంటి పాస్టర్ల కోసం ప్రార్థన చేయండి అయ్యా. ఎందుకనంటే వాళ్ళు సైతాను ఆదేశంలో ఉంటూ సైతాను అడిగినటువంటి ప్రశ్నలు అడుగుతూ ఉంటారు. దేవుని సన్నిధికి వచ్చేటువంటి ఒక త్రాగుబోతుని, ఒక సిగరెట్లు తాగేవాడిని, ఒక వ్యభిచారం చేసిన వాడిని, వాడు తన మార్గం మార్చుకుందామని దేవుని సన్నిధికి వస్తుంటే వాళ్ళను వేలెత్తి చూపుతూ ఈ 40 రోజులు నువ్వు ఇది పాటించాలా, ఈ డ్రెస్సులు వేయాలా, ఆ డ్రెస్సులు వేయాలా, ఈ ప్రేయర్ చేయాలా, ఆ ప్రేయర్ చేయాలా, గుడ్డు చేయించుకుంటా అని 100 క్వశ్చన్స్ చేసి అతన్ని విశ్వాసంలో నుంచి తప్పించేటువంటి ప్రయత్నం చేస్తుంటారు. విశ్వాసంలో బలపరచలేకుండా విశ్వాసంలో వాడిని ఇంకా మునిగిపోయేలాగా చేస్తూ ఉన్నారు. అందుకనే యేసుక్రీస్తు అంటాడు కదా, విశ్వాసంతో ఉన్నటువంటి వ్యక్తిని అతన్ని పడేయాలని ప్రయత్నిస్తే, అలా పడేయాలని ఎవడైతే ప్రయత్నించాడో వాడి తలకి ఒక తిరగటి రాయి కట్టి, అంటే ఒక బరువైన రాయిని కట్టి సముద్రంలో పడేయటం మేలు వాడికి అని చెప్తాడు. అంటే అంత దారుణమైనటువంటి శిక్ష ఉంటుందో వాడికి, వేలెత్తి చూపించేటువంటి వారికి అనేటువంటి విషయాన్ని మీరు ఇక్కడ గుర్తుంచుకోవాలి. సో వాళ్ళు దేవుని సన్నిధికి వస్తున్నది తమలోని తప్పును సరిదిద్దుకుందామని, తమలో ఉన్నటువంటి బలహీనతలను విడిచిపెడదామని. చేతనైతే ఎంకరేజ్ చేయండి, అంతేగాని సైతాను మార్గంలో పడిపోయి వాడిని మీ మనసుల్లో ఉంచుకొని వాళ్ళని మరింత డౌన్ చేయాలని మీరు ప్రయత్నించొద్దు అనేటువంటి విషయాన్ని ఇక్కడ ఒకసారి గుర్తు చేస్తున్నాను. సో ఇప్పుడు మన వాళ్ళకి ఇంకో కొత్త క్వశ్చన్ వస్తుంది. అసలు లెంట్ అనేటువంటి పదం బైబిల్లో ఉందా? బైబిల్లో లేనటువంటి విషయాన్ని మీరు ఏ విధంగా చెప్తారు ప్రజలకి అనేటువంటి ప్రశ్నతో ముందుకు వస్తుంటారు. ఓకే, బైబిల్లో త్రిత్వం అనే పదం ఉందా?
బైబిల్లో యూట్యూబ్ యూజ్ చేయండి, ఫేస్బుక్ యూజ్ చేయండి, ఇన్స్టాగ్రామ్ యూజ్ చేయండి, అసలు సెల్ ఫోన్ యూజ్ చేయండి అని ఎక్కడైనా ఉందా? బైబిల్లో థియాలజీ అనేటువంటి పదం ఉందా? మనం ఏదైతే పాస్టర్లు చదువుతూ ఉంటారో బీటీహెచ్లు, డిటిహెచ్లు, పిహెచ్డీలు చేస్తుంటారు కదా, సో ఆ థియాలజీ అనేది ఉందా? బైబిల్లో బైబిల్ కాలేజీలు ఉన్నాయా? బైబిల్లో 66 పుస్తకాలని కానీ 73 పుస్తకాలని కానీ ఆ పుస్తకాల లిస్ట్ ఇదని కానీ బైబిల్లో ఎక్కడన్నా ఆ లిస్ట్ ఉందా? మరి లెంట్ అనే పదం మాత్రం బైబిల్లో ఉండాలని ఎలా అనుకుంటారు? దీన్నే అతి అంటారు. అతి అంటే మాకు నాలెడ్జ్ ఉందని ప్రూవ్ చేసుకోవడం అనమాట. ఏదో మాకు అది అంటే కొన్నిసార్లు ఇంకా డైరెక్ట్గా అనలేకపోతున్నాం, అంటే సైతాన్ నుంచి వచ్చిన తెలివి. ఏ విధంగా అంటే ఒక వ్యక్తి దేవుని సన్నిధికి రావడం కోసం ప్రయత్నిస్తూ ఉంటే దాన్ని అడ్డం పడాలని వాడు ప్రయత్నిస్తూ ఉంటాడు. అట్లాంటి సందర్భంలో భాగంగానే ఇది బైబిల్లో ఉందా, అది బైబిల్లో ఉందా అని అంటాడు. అట్లాంటిది అనమాట. వీడు మళ్ళీ ప్రతిరోజు యూట్యూబ్, ఫేస్బుక్ ఇవన్నీ వాడుతుంటాడు. మరి అవన్నీ బైబిల్లో ఉన్నాయా అంటే దానికి సమాధానం ఉండదు. నువ్వు తప్పుడు క్వశ్చన్ అడుగుతున్నావు అంటారు. లెంట్ బైబిల్లో లేదు ఆ పదము, కానీ ఆ పదం వెనుక ఉన్నటువంటి అన్ని విషయాలు 40 రోజులు అయితేనేమి దాన్ని ఎలా పాటించాలి, ఉపవాసాలు, దాన ధర్మాలు, ప్రార్థనలు, ఆధ్యాత్మికంగా బలపడటము, హిస్టరీ, 40 రోజుల హిస్టరీ, ash wednesday, బూడిద, ఓ నార వస్త్రాలు ధరించి బూడిదలో కూర్చోవడం, ఇట్లాంటి దాని చుట్టూ అల్లుకొని ఉన్నటువంటి విషయాలు అన్నీ బైబిల్లో ఉన్నాయి. ఒక్క పదం లేదు. ఆ సైతాన్ గడికి ఆ ఒక్క పదమే కావాలి, అట్లా ఉంటుంది అనమాట.